Hi friends, welcome to Vinayaka Properties. First time కనుక మన పేజ్ని చూసినట్టయితే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. డైరెక్ట్ బిల్డర్ ప్రాపర్టీస్ మీ ముందుకి చాలా తీసుకొస్తాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి 187 square yards, north facing, G+1 house. Cost వచ్చేసి 1 crore 65 lakhs, కోటి 65 లక్షలు. ప్రైస్ లైట్గా నెగోషియబుల్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. మీరు దగ్గరుండి ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకుంటారో ఆ విధంగా ఈ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేస్తారు. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. డైరెక్ట్ బిల్డర్ కాబట్టి మీరు ఎవరికి కూడా ఎలాంటి కమిషన్ కానీ ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ పే చేయాల్సిన అవసరం ఉండదు. ఈ హౌస్ హయత్‌నగర్ టు ఇంజాపూర్ రోడ్లో లొకేట్ అయి ఉంది. ఆర్ ఇంజాపూర్ కమాన్ టు హయత్‌నగర్ రోడ్లో ఈ హౌస్ ఉంటుంది. ఈ హౌస్కి దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉంటాయి. టోటల్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. అలాగే డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ యొక్క గూగుల్ పిన్ లొకేషన్ లింక్ కూడా పిన్ చేస్తాను. సో మీరు ఈ హౌస్ ఏ లొకాలిటీలో ఉందో చూసుకోవచ్చు. 187 స్క్వేర్ యార్డ్స్ హౌస్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి డీసెంట్ 2 BHK portion and మంచి పార్కింగ్ ఏరియా ప్రొవైడ్ చేశారు. విండోస్కి granite frame, grills, everything provide చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో స్పేషియస్ 2 BHK portion ఉంటుంది. ఈ హౌస్ ఇంజాపూర్ కమాన్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హయత్‌నగర్ బస్ స్టాప్కి 2.5 to 3 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. బొంగులూరు గేట్ ORR outer ring రోడ్కి వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ 12కి అరౌండ్ 10 to 15 minutes drive డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే విజయవాడ హైవే ఓఆర్ఆర్కి వచ్చేసి అరౌండ్ 10 to 15 minutes drive డిస్టెన్స్లో ఈ హౌస్ లొకేట్ అయి ఉంది. Peaceful and decent colony, developing colony. చుట్టూ కూడా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. ఒకసారి హౌస్ని విజిట్ చేయండి. కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. టోటల్ రివర్ శాండ్ అలాగే కరీంనగర్ బ్రిక్ యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ ఫ్లోరింగ్ వేయించడం జరిగింది. చూడొచ్చు, ఎంటర్ కాగానే drawing, living, dining, spacious kitchen, puja room, wash area, two bedrooms, two washrooms, false ceiling, shelves, lights, everything provide చేశారు. చూడొచ్చు. ఒక్కసారి హౌస్ని విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చూడండి. డైరెక్ట్ బిల్డర్ కాంటాక్ట్ ప్రొవైడ్ చేస్తున్నాను. డైరెక్ట్ బిల్డర్ కాబట్టి మీరు ఎవరికి కూడా ఎలాంటి ఛార్జెస్ కానీ ఎలాంటి కమిషన్ పే చేయాల్సిన అవసరం ఉండదు. చూడొచ్చు. ఒక్కసారి హౌస్ని విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చూడండి. చూడొచ్చు, స్పేషియస్ వాష్ ఏరియా. రిఫరెన్స్ కోసం ఈ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌసెస్ కూడా చూడొచ్చు, చూపిస్తారు.
కన్‌స్ట్రక్షన్ ఏ విధంగా ఉంటుందో చెక్ చేసుకోవచ్చు. Spacious master bedroom with attached washroom. Friends, అక్కడ విండో దగ్గర మీకు వాటర్ కనిపిస్తున్నాయి కదా! అవి విండో క్లోజ్ చేయలేదు. విండోలో నుంచి వచ్చిన వాటర్ అవి. ఎలాంటి లీకేజెస్ కాదు. ఈ టైంలో గనక వర్షాకాలం గనక ఈ టైంలో మీరు హౌస్ విజిట్ చేసినట్టయితే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు చెక్ చేసుకోవచ్చు. హౌస్ కన్‌స్ట్రక్షన్ క్వాలిటీ ఏ విధంగా ఉందో కూడా మీకు అర్థమైపోతుంది. ఒక్కసారి హౌస్‌ని విజిట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ చూడండి. లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. Thanks for watching, friends. Please like, share and subscribe my channel, friends. Please support us. Thank you.